Hi friends, welcome to Mr Madhav official YouTube channel. ఈరోజు కంటెంట్ ఏంటంటే మన దగ్గర ఉన్న టోటల్ వెహికల్స్ పెట్టాను ఈరోజు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టోటల్ వెహికల్స్ ఇవి కస్టమర్ వెహికల్స్, ప్రజెంట్ నా దగ్గర లేవు. మన దగ్గర కస్టమర్ లొకేషన్కి వెళ్ళి చూసుకొని నచ్చితే తీసుకోండి. మొత్తం నాకు చెప్పిన వెహికల్స్ అన్నీ పెట్టాను. నా దగ్గర కాంటాక్ట్ ఉన్న వెహికల్స్, సేలింగ్ ఉన్న వెహికల్స్ అన్నీ పెట్టాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. కస్టమర్ మీరు కాల్ చేస్తే చెప్తాను లొకేషన్. వెళ్ళి చూసుకొని, ట్రయల్ కొట్టుకొని, మెకానిక్కి చూపెట్టుకొని తీసుకోండి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే. నాకు నా దగ్గర ఉన్న టోటల్ వెహికల్స్ పెట్టాను, చూసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. మీరు మీ దగ్గర కూడా ఏమైనా వెహికల్స్ ఉంటే పెట్టండి, మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం, మంచి ప్రైజ్కు ఇద్దాం, బార్గెనింగ్ ఉంటుంది ప్రైజ్. Okay friends, bye.